Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బందిని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మరి హేతుబద్ధీకరణ లేదా రేషనలైజేషన్ అనేది చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను సర్దుబాటు చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 15,000కు పైగా ఉద్యోగులు మిగులు ఉద్యోగులుగా కూటమి ప్రభుత్వం తేల్చింది. మరి మిగులు ఉద్యోగులుగా తేల్చినటువంటి ఈ ఉద్యోగులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేయబోతోంది అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సచివాలయాల్లో 15,498 మిగులు ఉద్యోగులు ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా అవకాశం, ఇంకా మిగిలితే ఇతర ప్రభుత్వ శాఖల్లోకి హేతుబద్ధీకరణ లేదా రేషనలైజేషన్ పై ప్రతిపాదనలు సిద్ధం చేసిన అధికారులు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై కమిటీ ఏర్పాటుకు సన్నాహాలు. సచివాలయాల్లో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి వివిధ ప్రభుత్వ శాఖల సీనియర్ అధికారులతో కమిటీ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. సచివాలయాల హేతుబద్ధీకరణపై మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఇటీవల ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశమైనప్పుడు వారంతా అనేక సమస్యలను ప్రస్తావించారు. మిగులు ఉద్యోగులు ఇతర ప్రభుత్వ శాఖల్లో పనిచేసేందుకు సుముఖత వ్యక్తం చేస్తూనే కొన్ని సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఆయా శాఖల సమన్వయంతోనే వీటిని పరిష్కరించే వీలుందని అక్కడి సీనియర్ అధికారులను ఇందులో భాగస్వాములను చేయనున్నారు. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల్లో 15,498 మంది మిగులుగా ఉన్నట్లుగా అధికారులు లెక్క తేల్చారు. గ్రామ సచివాలయాల్లో 12,126, వార్డు సచివాలయాల్లో 3,372 మందిగా గుర్తించారు. వారి ఆసక్తి మేరకు సచివాలయాల్లోనే ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా తీసుకుంటారు. అప్పటికి మిగిలిన వారిని డిప్యూటేషన్ పై ఇతర ప్రభుత్వ శాఖలకు పంపాలని యోచిస్తున్నారు. హేతుబద్ధీకరణ ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఉద్యోగులు ఏ ఒక్కరిని తొలగించమని సచివాలయాల శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఇప్పటికే స్పష్టం చేశారు. ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు ఆయా ప్రాంత జనాభా ఆధారంగా సచివాలయాలను 3 కేటగిరీలుగా విభజిస్తున్నారు. ఒక్కో సచివాలయంలో 6 నుంచి 8 మంది ఉద్యోగులు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. హేతుబద్ధీకరణ ప్రతిపాదనలు ఈ విధంగా ఉన్నాయి. 2500 లోపు జనాభా ఉన్న సచివాలయాలను ఏ, 2501 నుంచి 3500 వరకు ఉన్న జనాభా ఉన్న సచివాలయాలను బి కేటగిరీగా, 3501కి పైగా జనాభా ఉన్న వాటిని సి కేటగిరీగా విభజించారు. వీటి ఆధారంగా ఉద్యోగులను ఈ విధంగా ప్రతిపాదించారు. సచివాలయాల జనాభా ప్రతిపాదిత ఉద్యోగులు, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు మొత్తం 2500 జనాభా లోపు ఉంటే 6 సచివాలయ ఉద్యోగులు ఆ సచివాలయంలో ఉంటారు. మరి ఇటువంటి గ్రామ సచివాలయాలు 3015 ఉన్నాయి. ఇక వార్డ్ సచివాలయాలు 547, మొత్తంగా 3562 ఏ కేటగిరీ సచివాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబోతున్నాయి. ఇక 2501 నుంచి 3500 వరకు జనాభా ఉన్నటువంటి సచివాలయాల్లో 7 సచివాలయ ఉద్యోగులు ఉండబోతున్నారు. ఇటువంటి సచివాలయాలు 3884 గ్రామ సచివాలయాలు ఉంటే 1504 వార్డు సచివాలయాలు ఉన్నాయి. మొత్తంగా 5388 సచివాలయాలు ఉండబోతున్నాయి. ఇక 3501 ఆ పైన ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి సచివాలయాలను మరి సి కేటగిరీగా విభజిస్తున్నారు. ఇటువంటి సచివాలయంలో 8 మంది సచివాలయ ఉద్యోగులు ఉండబోతున్నారు. అటువంటి గ్రామ సచివాలయాలు 4263 ఉన్నాయి. వార్డు సచివాలయాలు 1791 ఉన్నాయి. మొత్తంగా 6054 మరి సి కేటగిరీ సచివాలయాలు ఉండబోతున్నాయి. మొత్తంగా 3562 ఏ కేటగిరీ, 5388 బి కేటగిరీ, 6054 సి కేటగిరీ సచివాలయాలు ఉండబోతున్నాయి. ఇటువంటి సచివాలయాల్లో 11,162 గ్రామ సచివాలయాలు ఉంటే 3842 వార్డు సచివాలయాలు ఉన్నాయి. మొత్తంగా 15,004 సచివాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా ఉండబోతున్నాయి. మరి ఈ సచివాలయాల్లో ప్రభుత్వం గుర్తించినటువంటి మిగులు సిబ్బందికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గ్రామ సచివాలయాల్లో మిగులు ఉద్యోగుల వివరాలు అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. డిజిటల్ అసిస్టెంట్లు మొత్తంగా గ్రామ సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్లు 173 మంది, వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్లు 414 మంది, గ్రామ మహిళా పోలీసులు 2107 మంది, విఆర్ఓలు 2899 మంది, గ్రామ సర్వేయర్ అసిస్టెంట్లు గ్రేడ్ 3 4722, అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ అసిస్టెంట్లు 1154, ఎనర్జీ అసిస్టెంట్లు 405, వెటర్నరీ ఫిషరీస్ అసిస్టెంట్లు 252. ఈ విధంగా మొత్తంగా గ్రామ సచివాలయాల్లో మరి మిగులు ఉద్యోగులుగా ఉండబోతున్నారు. ఇక వార్డు సచివాలయాల్లో మిగులు ఉద్యోగులుగా ఉన్నటువంటి ఉద్యోగుల వివరాలు చూస్తే వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శులు 37, మహిళా పోలీసులు గ్రేడ్ 3 913, వార్డు రెవెన్యూ కార్యదర్శులు 1006, వార్డు ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శులు 1336, వార్డు ఎనర్జీ కార్యదర్శులు 80. మొత్తంగా మరి అందరూ సచివాలయ ఉద్యోగులందరినీ కలుపుకుంటే 15,498 మంది మళ్ళీ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగులు సచివాలయ ఉద్యోగులుగా ఉండబోతున్నారు. మరి ఈ మిగులు సచివాలయ ఉద్యోగులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా అవకాశం కల్పించబోతోంది. మరి మొత్తంగా ఇప్పటికే డేటా అంతా కూడా స్వీకరించడం జరిగింది. మరి ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా ఈ మిగులు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వం తీసుకోబోతోంది. ఒకవేళ అప్పటికీ మిగిలినట్లయితే వారిని డిప్యూటేషన్ పై ఇతర ప్రభుత్వ శాఖల్లో కూడా మరి సర్దుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. డిప్యూటేషన్ అంటే మరి వీరు సచివాలయాల కిందే పనిచేస్తున్నప్పటికీ వేరే ప్రభుత్వ శాఖలో మరి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మరి వారు ఎక్కడైతే పనిచేస్తున్నటువంటి సచివాలయం ఉందో ఆ సచివాలయం నుంచి జీతం తీసుకుంటారు, పని మాత్రం వేరే ప్రభుత్వ శాఖలో చేస్తారు. అటువంటి దాన్నే ఇక్కడ డిప్యూటేషన్ అని పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి వీరిని డిప్యూటేషన్ పద్ధతిలో ఎవరైతే మరి సర్దుబాటు చేసిన తర్వాత కూడా మిగులు ఉద్యోగులుగా ఉంటారో, ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా అయిన తర్వాత కూడా మిగులు ఉద్యోగులు ఉంటారో అటువంటి వారిని ఇతర ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వం సర్దుబాటు చేస్తుంది. మరి దాన్నే ఇక్కడ డిప్యూటేషన్ పద్ధతి అని పేర్కొనడం జరుగుతుంది. ఏ గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగిని కూడా తొలగించము అంటూ మరి సచివాలయాలకు సంబంధించినటువంటి శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఇక్కడ పేర్కొనడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా 15,498 మంది సచివాలయ ఉద్యోగులు మిగులు ఉద్యోగులుగా ప్రభుత్వం తేల్చింది. మరి రాబోయే కొన్ని రోజుల్లో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా హేతుబద్ధీకరణ లేదా రేషనలైజేషన్ అనేది చేయబోతోంది. మరి హేతుబద్ధీకరణకు సంబంధించినటువంటి ప్రతిపాదనలన్నింటినీ కూడా అధికారులు ఇప్పటికే సిద్ధం చేసినట్టు మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. అలాగే ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులందరితో కూడా మరి ఇప్పటికే సమావేశాలు నిర్వహించి వారి నుంచి మరి కావాల్సినటువంటి సమాచారాన్ని అంతా కూడా ప్రభుత్వం సేకరించింది. ఇక రాబోయే రోజుల్లో హేతుబద్ధీకరణ అనేది చేయబోతుంది. చేసిన తర్వాత మిగులు ఉద్యోగులను కూడా ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్ గా తీసుకోవడం, అప్పటికి మిగిలినటువంటి వారు ఎవరైనా ఉంటే వారిని డిప్యుటేషన్ పై ఇతర ప్రభుత్వ శాఖల్లో మరి పనిచేయించడం చేయబోతోంది. ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి 15,000కు పైగా మిగులు ఉద్యోగులకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను కూడా bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.